నమస్తే, welcome to idtv. నేను మీ లక్ష్మి.
idtv మన ఉనికి మన వాణి.
గేమ్ ఛేంజర్ ఈ మూవీ రిలీజ్కు ముందు ఎంత హైప్ క్రియేట్ చేసిందో తెలిసిన విషయమే. అయితే మెగా ఫ్యాన్స్కు మాత్రం ఇది ఒక నిరాశనే మిగిల్చిందని చెప్పాలి. ఒక రకంగా చెప్పాలంటే పీక్స్లో ఉన్న గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కెరీర్కు కాస్త బ్రేక్ పడిందనే చెప్పాలి. కమర్షియల్గా సక్సెస్ కాలేకపోయిన ఈ గేమ్ ఛేంజర్ చిత్రం ఓటీటీలోకి వచ్చేందుకు రెడీ అయిపోయింది. మరి భారీ బడ్జెట్తో రూపొందించిన ఈ మూవీ నెల తిరగకుండానే స్ట్రీమింగ్లో వచ్చేస్తుంది. మరి ఈ చిత్రం ఓటీటీలో సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉందా? గేమ్ ఛేంజర్ సినిమా ఓటీటీలో సక్సెస్ అవ్వగలదా? మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ హీరోగా నటించిన గేమ్ ఛేంజర్ చిత్రం బోలెడు అంచనాలతో వచ్చి నిరాశకు గురైంది. సంక్రాంతి సందర్భంగా ఈ ఏడాది జనవరి పదిన ఈ పొలిటికల్ యాక్షన్ మూవీ రిలీజ్ అయింది. తమిళ స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంపై మొదటి నుంచే మిక్స్డ్ టాక్ వచ్చింది. దీంతో కలెక్షన్లపై తీవ్ర ప్రభావం పడింది. భారీ బడ్జెట్తో రూపొందించిన గేమ్ చేంజర్ బాక్స్ ఆఫీస్ వద్ద దెబ్బ పడింది. ఈ మూవీ థియేటర్లో రిలీజ్ అయిన నెలలోపే ఓటీటీలో అడుగు పెట్టనుంది. దీంతో స్ట్రీమింగ్ తర్వాత రెస్పాన్స్ ఎలా ఉంటుందోననే ఆసక్తి రేగుతుంది. ఫిబ్రవరి ఏడవ తేదీన అమెజాన్ ప్రైమ్ వీడియో ఓటీటీలో స్ట్రీమింగ్ కు రానుంది. థియేటర్లలో మిశ్రమ స్పందనతో కమర్షియల్ గా నిరాశపరిచిన ఈ చిత్రం ఓటీటీలో సక్సెస్ అవుతుందా అనే ఉత్కంఠ నెలకొంది. గేమ్ ఛేంజర్ చిత్రానికి వచ్చిన నెగిటివ్ టాక్తో కొన్ని పాజిటివ్ అంశాలు ఉన్నా వాటిపై పెద్దగా బజ్ నడవలేదు. Ram Charan acting performance game changer చిత్రానికి పెద్ద ప్లస్ పాయింట్ అయింది. రామ్ నందన్ అప్పన్న పాత్రలో చెర్రీ ఆకట్టుకున్నారు. వేరియేషన్స్ బాగా చూపించారు. ముఖ్యంగా అప్పన్న పాత్రలో పర్ఫార్మెన్స్ ను మెప్పించారు. అయితే ఈ పాత్ర నిడివి తక్కువగానే ఉండడంతో థియేటర్లలో రిలీజ్ అయినప్పుడు అంతగా చర్చ సాగలేదు. అయితే ఓటీటీ స్ట్రీమింగ్ కు వచ్చాక ఈ క్యారెక్టర్లో చెర్రీ యాక్టింగ్ పై బజ్ బాగా వచ్చే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు చిత్ర యూనిట్. ఓటీటీలో ఈ మూవీ సక్సెస్ అయ్యేందుకు ఈ అంశం బాగా తోడ్పడే ఛాన్స్ ఉంది. ఈ వారం టాప్ రిలీజ్ సంక్రాంతికి పోటీగా వచ్చిన డాకు మహారాజా సంక్రాంతికి వస్తున్నాం చిత్రాలకు పాజిటివ్ టాక్ రావడంతో గేమ్ చేంజర్కు థియేటర్లో మరింత ఎదురు దెబ్బ తగిలిందనే చెప్పాలి. అయితే ఓటీటీలో మాత్రం ఈ వారం ఈ చిత్రం టాప్ రిలీజ్ లో ఉంది. దీంతో థియేటర్లలో చూడని వారంతా కూడా ఈ మూవీని ప్రైమ్ వీడియోలో చూడడానికి ఆసక్తి చూపుతున్నారు. గేమ్ చేంజర్ చిత్రంలో కొన్ని సీన్లు బలంగా ఉంటాయి. అందుకే ఇప్పటికే చూసిన వారు కూడా మళ్ళీ ఓటీటీలో ఓ లుక్కేసే అవకాశం ఉంది. పాటల పిక్చరైజేషన్, గ్రాండ్నెస్, రామ్ చరణ్ డాన్స్ కూడా ఈ చిత్రానికి ప్లస్. ఇది కూడా ఓటీటీలో వ్యూస్ ఎక్కువగా వచ్చేందుకు మరో పాయింట్గా ఉండొచ్చు. థియేటర్లలో రిలీజ్ అయినప్పుడు గేమ్ చేంజర్ చిత్రంలో నెగటివ్ పాయింట్లే ఎక్కువ హైలైట్ అయ్యాయి. అయితే అంచనాలు లేకుండా చాలా మంది ఓటీటీలో చూసే అవకాశం ఉండడంతో ఎక్కువగా పాజిటివ్ రెస్పాన్స్ రావచ్చు అని అంటున్నారు. శంకర్ దర్శకత్వం వహించిన భారతీయుడు టూ చిత్రానికి ఓటీటీ రిలీజ్ తర్వాత కూడా ట్రోల్స్ వచ్చాయి. అయితే ఆ మూవీతో పోలిస్తే గేమ్ ఛేంజర్ చాలా విషయాల్లో మెరుగ్గా ఉంటుంది. స్టోరీ పాయింట్ కూడా ఆసక్తికరంగానే ఉంటుంది. కానీ కథనం విషయంలో తేడా కొట్టినా అక్కడక్కడ మెరుపు ఉంటాయి. మరి మొత్తంగా థియేటర్లతో పోలిస్తే ఓటీటీలో గేమ్ ఛేంజర్ చిత్రానికి మంచి రెస్పాన్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి అంటున్నారు మెగా అభిమానులైతే. మరి ఏం జరుగుతుందో చూడాల్సిందే. గేమ్ ఛేంజర్ మూవీలో రామ్ చరణ్ సరసన కియారా అద్వానీ హీరోయిన్ గా చేశారు. అంజలి, ఎస్ఓ సూర్య, శ్రీకాంత్, జయరాం, సముద్రకని కీలక పాత్రలు పోషించారు. ఈ చిత్రాన్ని దిల్ రాజు, శిరీష్ ప్రొడ్యూస్ చేయగా తమన్ సంగీతం అందించారు. సుమారు మూడు వందల యాభై కోట్ల భారీ బడ్జెట్తో ఈ మూవీని రూపొందించారు. రెండు వందల లోపు కలెక్షన్లనే సాధించి నిరాశపరిచింది. మరిన్ని కంటెంట్ల కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి. మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.